అలాగే గ్రామ స్పెషల్ ఆఫీసర్లకు, మీడియా మిత్రులకు, ఈరోజు ఈ సమావేశం మాకు ఈ చివరి సమావేశం. ఇట్లా చూస్తుండగానే 5 సంవత్సరాలు గడిచిపోయింది. కాకపోతే అన్న ఆధ్వర్యంలో ఒక సంవత్సరం అన్న చేస్తే మాకు తృప్తి ఉండేది. కాకపోతే అది కూడా మాకు అవకాశం లేకుండా అయిపోయింది. అయినా కూడా ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో మన మండలమే కాకుండా జిల్లా స్థాయిలో, మన మానకొండూరు నియోజకవర్గ స్థాయిలో అన్ని ఏ స్థాయి, ఏది వర్క్ అయినా కూడా, ఏ గ్రామంలో ఏ ఇబ్బంది ఉన్నా కూడా, ఏ గ్రామంలో ఏం అవసరాలు ఉంటాయి అని అన్నకు దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ మానకొండూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రతి గడపకు తిరిగిండు. మంచి అవగాహన ఉన్న మన అన్న ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఒక సంవత్సరం ఉంటే మేము కూడా అన్నతోని షేర్ చేసుకొని కొంచెం మాకు కూడా మంచిగా ఉంటుండే. కాకపోతే అవకాశం లేకుండా పోతుంది. అయినా కూడా మా అందరి బాధ్యత అన్న ఎమ్మెల్యే గారు తీసుకొని మన మానకొండూరు కాన్స్టిట్యున్సీని, అందులో మన గన్నేరువరం మండలాన్ని మంచి ఆదర్శ మండలంగా తీర్చిదిద్దుతారనేది మాకు అందరికీ నమ్మకం ఉన్నది. ఎందుకంటే గత పాలకులు 10 సంవత్సరాలు ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఉండి కూడా మన గన్నేరువరం మండలానికి ఒక రోడ్డు వేయలేని పరిస్థితి ఉండే. ఆ ఎలక్షన్లప్పుడు ఆ దొంగ జీవోలు తీసుకొచ్చి, దొంగ పోస్టింగ్ తీసుకొచ్చి మేము రోడ్డు తీసుకొస్తున్నామని చెప్పి పాలాభిషేకాలు, పెద్ద పెద్ద దండలు, పెద్ద పెద్ద క్రేన్లతోని అప్పుడు ఏదో వీధి నాటకాలు ఆడినట్టు చేయడం జరిగింది. అయినా కూడా మన మండలమే కాకుండా మానకొండూరు మండలంలో ఆరు మండలాల గ్రామ ప్రజలు విసిగి వేజారి ఈసారి మన మానకొండూరు ముద్దుబిడ్డ ఏదైతే స్థానికుడైతేనే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. స్థానికేతరుడికి ఓటు వేసి రెండుసార్లు బాగా నష్టపోయిన ఉద్దేశంగా మన ఎమ్మెల్యే గారిని భారీ మెజార్టీతోని మనం గెలిపించుకోవడం జరిగింది. గెలిపించుకున్నాక ఒక 1 వీక్లోనే ఏదైతే అప్పుడు ఈ మండలంలో అడుగుపెట్టిన రోజు ఏదైతే ఈ రోడ్డు గురించి మన మానకొండూరు, మన గన్నేరువరం మండల ప్రజలు ఏదైతే కావాలని చెప్పి రోడ్ల మీదకి వచ్చి అప్పుడున్న ఎమ్మెల్యే గారిని ఎన్నిసార్లు అడిగినా కూడా అడిగితే కేసులు పెట్టిండు, అడిగితే లాఠీ చార్జ్ చేసిండు, అడిగితే పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ చేయించిండు. అసలు ప్రశ్నించేంత లేకుండా కూడా చేసిండు. అప్పుడు కూడా అన్న ఏం భయపడలే. అన్న కూడా రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద కూర్చొని అన్న మీద కూడా కేసులు అయినాయి. జైలుకు పోయిండు. జైలుకు పోయినా కూడా ఒకటే శపథం అప్పుడు పోయిండు, నేను గెలిచేది నేనే, గెలిచినాక ఒక 6 నెలల లోపల ఏదైతే మీ ఆకాంక్ష ఉన్నదో గన్నేరు మనం గుల్లపల్లి నుంచి వెళ్ళి గన్నేరు పొత్తూరు దాకా డబుల్ రోడ్డు వేసి చూపిస్తా అని చెప్పి అన్నాడు. అదేవిధంగా గెలిచిన తర్వాత నెల రోజులకే స్టార్ట్ చేసి అప్పుడున్న ఆ కాంట్రాక్టర్కు ఎవరైనా మాట్లాడాలంటే కూడా భయపడేది ఆ కాంట్రాక్టర్. అబ్బో వాడు చెప్తే వినడు, మినిస్టర్లకే చెప్తే వినడు అని చెప్పి అప్పుడున్న ప్రభుత్వంలో. కానీ అన్న ఒక్కసారి పిలిచి మాట్లాడిందంటే, ఒకవేళ ఈ రోడ్డు గిట్ల నువ్వు స్టార్ట్ చేయకుంటే నేను బ్లాక్ లిస్ట్లో పెడతా అని చెప్పి అప్పుడు పిలిపించడం జరిగింది. వెంటనే స్టార్ట్ చేసి ఇప్పుడు కొండాపూర్ దాకా బీటీ రోడ్డు దాదాపుగా అవుతుంది.